ఇప్పుడిప్పుడు నాగా పిల్లలు హైదరాబాద్కు వచ్చి చదువుకోవడం వల్ల, లేకపోతే మిజో పిల్లలు హైదరాబాద్ బాంబేలకు వచ్చి చదువుకోవడం వల్ల వాళ్ళకి మిగతా భారతదేశం గురించి తెలుస్తుంది. లేకపోతే అసలు వాళ్ళకి మిగతా ఇండియా గురించి తెలిసే అవసరం లేదు. Indians are dogs for them
హ్మ్.
and they feel that మనది క్రైస్తవ సామ్రాజ్యం, ఇక్కడ క్రైస్తవ విలువల ప్రకారం జీవితం గడపాలి అని చెప్పేసి వాళ్ళు రాజకీయాలు క్రైస్తవ ఆధారంగా, బైబిల్ ఆధారంగా జరగాలి అన్నటువంటి ఒక తప్పుడు అభిప్రాయానికి వచ్చారు. సో ప్రపంచంలో ఎక్కడ కూడా బైబిల్ ఆధారిత పరిపాలన అమెరికా సహా ఎక్కడ కూడా లేదు.
హ్మ్. అమెరికాలోనే బైబిల్‌ని బ్యాన్ చేశారు.
చాలా రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా చోట్ల దాన్ని దానిపైన కొన్ని ఆంక్షలు ఉన్నాయి, అవును బోధించకూడదని.
హ్మ్. హ్మ్. సు సుప్రీంకోర్టే స్కూల్స్‌లో బైబిల్‌ని బోధించకూడదని చెప్పింది. హ్మ్.
కాబట్టి ఇది జరుగుతుంది.
హ్మ్.
సో ఈ మత ప్రచా ఉగ్రవాదం అనేది క్రైస్తవ మత మత ప్రచారానికి ఊతమిస్తుంది.
అది ఇప్పుడు ఈశాన్య భారతంలో ఇంత అధ్వానంగా పరిస్థితి ఉంది కదా! అసలక్కడ హిందువులు అనేవాళ్ళు ఏ కొంచెమైనా మిగిలి